దాశరథి శతకకర్త భక్తుడు కాబట్టి తన దైవమైన శ్రీరామునితో ఆత్మనివేదనం చేసుకుంటున్న వైనాన్ని ఈ పద్యంలో అద్భుతంగా వివరించాడు. ఈరోజు దాశరథి శతకం ముప్పై ఆరవ పద్యంతో మీ ముందుకు వచ్చాను.
దాశరథి కరుణాపయోనిధి దాశరథి.
కరకర వంశజా వినుమఖండిత భూత పిశాచ ఢాకిని జ్వర పరితాప సర్ప భయవారకమైన భవత్పదాబ్జ విస్ఫురదురు రజ పంజరము జొచ్చితి ఈయడ దీన మానవోద్ధర బిరుదాంకమే మరకు దాశరథి కరుణాపయోనిధి. సూర్యవంశంలో పుట్టిన ఓ దశరథరామా, భూతాలు, పిశాచాలు, ఢాకినులు, తాపాలు, జ్వరాలు, వ్యాధులు, విషసర్పాలు మొదలగు వాటి వలని భయాలను పోగొట్టేవై వజ్ర పంజరంలాగా రక్షించే నీ చరణాబ్జాలను శరణుజొచ్చినాను. నీవు దీనమానవోద్ధారకుడవనే బిరుదు కలవాడవు కాబట్టి నన్ను ఉద్ధరించక నీ బిరుదాన్ని పోగొట్టుకొనకు సుమా. అనగా నన్ను ఉద్ధరించి నీ బిరుదాన్ని సార్థకం చేసుకొని నన్ను తరింపజేయమని భావము.